శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్సుమాంజలి. దక్షిణ కైలాసముగా పేరుగాంచిన శ్రీకాళహస్తి మహాదివ్య క్షేత్రంలో 24 కిలోమీటర్లు వ్యాపించి ఉన్న కైలాసగిరికి భక్తులు ప్రదక్షిణ చేయటం అనేది అనాదిగా వస్తున్న గొప్ప సాంప్రదాయము. ప్రతీ నెల పౌర్ణమి గడియలలో అనేక ప్రాంతముల నుండి వచ్చిన భక్తులు పెద్ద సంఖ్యలో ఈ దక్షిణ కైలాసగిరికి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. ఈ దక్షిణ కైలాసగిరి ప్రదక్షిణ అంతా కూడా ఆద్యంతం కొండలలో సాగుతుంది. ప్రకృతి రమణీయతతో పచ్చటి పంట పొలాలను తాకుతూ అత్యద్భుతమైన పర్వత సౌందర్యంతో కొండలలో అనేక దేవీ దేవతల మూర్తుల శిలా దర్శనములతో చక్కటి ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తూ అద్భుతంగా సాగుతుంది. ఈ ప్రదక్షిణ మార్గ మధ్యములో 13వ కిలోమీటర్ వద్ద వెలసి ఉన్న మా యొక్క శ్రీ రేణుకా పరాశక్తి పీఠము ద్వారా ప్రతి పౌర్ణమికి మహా అన్నప్రసాద వితరణను ప్రదక్షిణ చేసే భక్తుల యొక్క సౌకర్యార్థం జరపబడుచున్నది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం గత సంవత్సరం 2024 జనవరి నెల పౌర్ణమి రోజున ప్రారంభమై అప్పటి నుండి ప్రతి నెల పౌర్ణమికి జరపబడుచున్నది. ఇది మీకందరికీ తెలిసిన విషయమే. అయితే నేడు చాలా విశేషమైన ప్రత్యేకమైన పండుగ రోజు. ఎందుకంటే శ్రీకాళహస్తీశ్వర స్వామి, శ్రీ జ్ఞానప్రసూనాంబ అమ్మవార్లు ఈ దక్షిణ కైలాసగిరికి ఒక అద్భుతమైన మహోత్సవముగా వేయించేసి ఇక్కడ ప్రదక్షిణం చేసే భక్తులను అనుగ్రహిస్తారు. ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజున ఉదయం దేవస్థానం వద్ద ప్రారంభమై 24 కిలోమీటర్లు కూడా పల్లకిలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారు. ఇది అనాదిగా జరుగుతున్న సాంప్రదాయం. శ్రీ స్వామి అమ్మవార్లు పల్లకీ ఉత్సవంగా వేంచేసే ఈ అమృత ఘడియలలో వేలాది మంది ప్రజలు శ్రీ స్వామి అమ్మవార్లతో కలిసి ప్రదక్షిణ చేస్తారు. కనుక ఇదొక గొప్ప మహదావకాశముగా భావించి ఈ సమయంలో కూడా శ్రీ రేణుకా పరాశక్తి పీఠం ద్వారా భక్తుల యొక్క ఆర్థిక సహాయ సహకారములతో మహా అన్నప్రసాద వితరణ చేయటం జరిగింది. ఇదొక గొప్ప మధురమైన ఘట్టము, అనుభూతి. ఎందుకంటే అన్ని దానముల కన్నా అన్నదానము చాలా గొప్పది. అటువంటిది మహాసిద్ధక్షేత్రము సాక్షాత్తు దక్షిణ కైలాసగిరి అయినటువంటి మహామహిమాన్వితమైన ఈ క్షేత్రంలో శ్రీ స్వామి అమ్మవార్లు దివ్య సన్నిధిలో వారు పల్లకీలో ఊరేగుతూ ఉండగా వారి దర్శనార్థం మరియు వారితో కలిసి ప్రదక్షిణం చేయాలని అనేక ప్రాంతాల నుండి వేంచేసిన భక్తజన సందోహానికి అన్నప్రసాదమును అందించటం అనేది మహా గొప్ప పుణ్యకార్యము. ఈ సమయంలో వేలాదిగా తరలివచ్చిన భక్తులు ఎంతో ఆనందంతో అన్నప్రసాదమును స్వీకరించారు. మేము కూడా ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకుని మాకు పరమేశ్వరుడు అందించిన గొప్ప అవకాశముగా భావించి ఎంతో మహదానందంతో అన్నప్రసాదమును ఎంతో శ్రద్ధా భక్తులతో మంచి రుచికరముగా చేయించటం జరిగింది. ఎందరెందరో భక్తులు అనేక ప్రాంతాల నుండి అన్నప్రసాద వితరణకు విరాళములను పంపుచు భగవంతుని పట్ల వారికి గల భక్తిని చాటుకుంటున్నారు. అదేవిధంగా అన్నదానము పట్ల సేవా తత్పరత, సనాతన ధర్మం పట్ల గౌరవాన్ని చాటుకుంటున్నారు. ఇందులో కొందరు భక్తులు ప్రత్యక్షంగా కూడా పాల్గొని వారి అసమానమైన సేవలను అందించుచున్నారు. అలాగే స్థానికంగా ఉన్నటువంటి రామాపురం గ్రామస్తులు కూడా ఈ అన్నసేవా కార్యక్రమాలలో చాలా చురుకుగా పాల్గొంటూ మాకు అన్ని విధాల సంపూర్ణ సహకారమును అందించుచున్నారు. ఇదంతా ఈశ్వర కృప తప్ప మరొకటి కాదు అనేది అక్షర సత్యం. ప్రతి పౌర్ణమికి మరియు నేటి కార్యక్రమమునకు విరాళములు అందజేసిన ప్రతి భక్తునికి పేరు పేరున మేము ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. కొందరు అన్నదానం చేస్తే ఏమొస్తుందిలే అని వాదిస్తూ ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే ప్రతి వ్యక్తి కూడా జన్మించేటప్పుడు వారి గత జన్మ కర్మఫలమును వెంట తెచ్చుకుంటారు. ఆ గత జన్మ కర్మఫలం ఈ జన్మలో మంచి చెడుల సంఘటనల రూపంలో వెంటాడుతూ ఉంటుంది. అయితే ఎవరైతే ఈ సూక్ష్మమును కొంతైనా అవగాహన చేసుకుని వారి సంపాదనలో కొంతైనా ఇటువంటి పుణ్యప్రదమైన దాన ధర్మములకు, మంచి కార్యములకు వారి అర్జితమును వినియోగిస్తారో అటువంటి వారి యొక్క చెడు కర్మ ప్రభావము తగ్గి వారి జీవితంలో గొప్ప మార్పులు సంభవించడం జరుగుతూ ఉంటుంది. అన్నప్రసాదము తిన్న వ్యక్తి ఎంతో సంతోషముతో, నా కడుపు నిండా అన్నం పెట్టావు, తృప్తిగా ఉంది, ఇక చాలు అని దీవిస్తారు. అలాగే అన్నదాత సుఖీభవ అని మనస్ఫూర్తిగా భావన చేస్తారు. ఆ దీవించిన వ్యక్తిలో అంతర్యామిగా భగవంతుడే కొలువై ఉన్నాడు కనుక అది భగవంతుని యొక్క గొప్ప దీవెన అవుతుంది. తత్ఫలితంగా అతి కొద్ది కాలంలోనే దాతలకు మంచి ఫలితాలు కనబడటం జరుగుతుంది. ఇది ఎందరో భక్తుల యొక్క అనుభవం కూడా. ఇక్కడ అన్నప్రసాదమునకు విరాళములు అందజేసిన వారికి మంచి మంచి అనుభవాలు కూడా కలవు. అవన్నీ మరొక వీడియోలో తెలియజేస్తాము.
చాలా తృప్తిగా ఉండదు.
బాగుంది, టేస్ట్ బాగుంది. అమ్మవార్లు వచ్చినట్టు వచ్చారు మీరు. లాస్ట్లో ముగ్గురు అమ్మవార్లు వచ్చినట్టు వచ్చారు. చాలా సంతోషం, మీరు రావడం మాకు ఆనందం. ప్రతి పౌర్ణమికి అన్నదానం జరుగుతుందమ్మా. మీరు ఏ ఊరు?
ప్రతి పౌర్ణమి జరుగుతుంది. ఈరోజు కొండ చుట్టూ మామూలుగా ఇప్పుడు శివరాత్రికి కూడా వస్తారు కదా స్వామి, అప్పుడు చేస్తాము. ప్రతి నెల పౌర్ణమికి, పౌర్ణమి వస్తుంది కదా ఇప్పుడు నెక్స్ట్ మంత్. ప్రతి నెల పౌర్ణమికి జరుగుతున్న ఈ అన్నప్రసాదమునకు భక్తులందరూ మీరు వీలైనంత విరాళములను అందించి ఈ గొప్ప మహాపుణ్యప్రదమైన కార్యక్రమమునకు మీ వంతు సహకారమును అందించవలసిందిగా ప్రార్థన. ఈ దక్షిణ కైలాసగిరికి ప్రదక్షిణ చేయాలనుకునే వారికి సమాచారము కొరకు మరియు విరాళములు పంపేదానికి మా యొక్క మొబైల్ నంబర్ 9885968678, 9885968678 ఈ నంబర్ నందు సంప్రదించగలరు. అందరికీ శ్రీ స్వామి అమ్మవార్ల కృపా కటాక్షములు లభించాలని ప్రార్థిస్తూ జై శ్రీ రేణుకా పరమేశ్వరి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.